ఓ తమ్ముడు నా దగ్గరికి వచ్చాడు. ఆ రాక్షసి దాంతో తట్టుకోలేకపోతున్నాను అన్న, అస్సలు నాకు నరకం కనపడుతుంది, అట్లా ఇట్లా అని తెగ చెప్తున్నాడు. తమ్ముడు ఇదేనా ఇంకా క్యారెక్టర్ ఏమైనా బ్యాడ్ ఉందంటే, అమ్మో అసలు అన్నో, అసలు ఆ విషయంలో అవకాశం లేదన్నో, అసలు నేనంటే పడి సచ్చిద్ది, కాకపోతే ప్రశాంతంగా బతకనిట్లా నన్ను. పొర్రపాటును కూడా ఇంకొకరిని కనీసం అసలు ఆ మధ్యలో కనపడ్డ ఊరుకోదో, పొర్రపాటును అసలు నాకు అనుమానం లేదు నా విషయంలో మాత్రం, నేనే దాని ప్రపంచం అంటాడు. మరి ఇంకేమన్నాయన ఆ ఒక్క పాయింట్ దగ్గర దాన్ని మోయాల్సి వచ్చిందన్నా నేను. ఎవరిని? భార్యని. ఏ పాయింట్ దగ్గర అంట? కలలో కూడా ఇంకొకటికి అవకాశం ఇదట, ఇతన్నే ప్రేమించిద్దంట. మరి అంత నమ్మకస్తురాలైన భార్య కాకపోతే గయ్యాళి, ఏదన్నా కొదవైతే తగాదాడిద్ది, తెచ్చిపెట్టు అంతేగా. ఆ కారణం చేత ఆమెను ఎందుకు ఎడబాయాలి, ఆమెను ఎందుకు వదిలించుకోవాలనుకుంటున్నావు? నీకు నమ్మకస్తురాలు కదా, నమ్మకస్తురాలే, ఈ టార్చర్ తట్టుకోలేకపోతున్నా, ఎట్లా మాత్రం భరించకపోతే అంటే అంతేనంటావు అన్నా? అంతేనా, పోనాయన. ప్రభువు కూడా అలా భరిస్తున్నాడు మనల్ని ఆ ఒక్క పాయింట్ దగ్గర. పైకిలే. ఇక ఇప్పుడు చెప్పిన మ్యాటర్లోకి ఇంకా లోతుల్లోకి వెళ్ళామనుకో, ఇక సాయంత్రం అయినా అనుమానం ఉండదు. ఎందుకంటే అట్లా ఉంటుందిలే ఆ రిలేషను, ఆ వర్ణన అలా ఉంటుంది. సణిగిన గొణిగిన ఎన్ని రకాలుగా అన్నా ఎందుకు ఓర్చుకుంటున్నాడో తెలుసా? నీవు పతివ్రతవి గనుక, నీవు పతివ్రతవి గనుక, నీవు గుణవతివి గనుక, నీవు ముత్యముల కంటే శ్రేష్టమైన దానివని ఎరిగాడు గనుక, నీ గుండె నిండా ఆయన తప్ప ఇంకో దానికి స్థానం లేదని గ్రహించాడు గనుక, ఆయన సిలువను నమ్మే విషయంలో, ఆయనను ప్రేమించే విషయంలో నీ దగ్గర వెలితి లేదు గనుక, ఆయన నిన్ను చూసి ఏమంటున్నాడో తెలుసా? ఇన్ని వంకర్లు కలిగిన నిన్ను చూసి నా పావురము, నా నిష్కళంకురాలు ఒక్కతే అంటున్నాడు ఆయన.